తెలుగు వెలుగు భాస్కరుని పద్య సౌరభం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను పదవ తరగతి పాఠ్యాంశం, నూతన పాఠ్యాంశంగా పదవ తరగతికి ఇచ్చినటువంటి ప్రత్యక్ష దైవం అనేటువంటి పాఠము నిన్న మొదటి పద్యాన్ని వివరించి చెప్పడం జరిగింది. తర్వాత రెండవది గద్యంగా వచనంగా ఇచ్చారు. ఆ వచనాన్ని ఇప్పుడు మీకు వివరించి చెప్తాను. అందరూ నా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోగలరని ఆశిస్తున్నాను. పదవ తరగతి తెలుగు ప్రత్యక్ష దైవం రెండవ అంశం వచనము విధంగా కౌశికుడు ధర్మవ్యాధుడి దగ్గరికి వెళ్తాడు. ధర్మవ్యాధుడు, నేను ఆచరిస్తున్న ఉత్తమమైన ధర్మము ఒకటి ఉంది, అది నీకు ప్రత్యక్షంగా చూపిస్తాను అని చెప్పి తర్వాత ఏం జరిగింది అనేది ఈ వచనంలో ఉంది. అభ్యంతర గృహంబునకు రమ్మని అతనిని దోడ్కొని చెని మనోహరంబై చతుశ్శాలంబై, ఇక్కడ ఒక అక్షరం అదనగబడింది, వివిధ సౌరభ సంవాసితంబైన హార్మ్యంబునకు హార్మ్యంబునకు హార్మ్యంబునందు మహితాసనాసీనులైన వారిన్ తన జననీ జనకుల నభిమతాహార పరితోషితులన్ పరమాంబరాభరణ గంధమాల్యాలంకృతమూర్తులన్ అతనికి చూపి తానును తత్పాద ప్రణామంబు చేసి వారల కుశలంబడిగిన అయ్యిరువురు పుత్రులకిట్లనిరి. ఇది ప్రత్యక్ష దైవం రెండవ అంశం వచనంగా ఇచ్చారు. ఇందులోని కఠిన పదాలకు అర్థాలు ముందు తెలుసుకుందాం. అభ్యంతర గృహంబు, అభి ప్లస్ అంతర గృహము, తనకు ఇష్టమైనటువంటి నివాస గృహం. అంటే ధర్మవ్యాధునికి ఇష్టమైనటువంటి నివాస గృహానికి ఇతన్ని కౌశికుని తీసుకొని వెళ్ళాడు లోపలికి. మనోహరంబు, మనస్ ప్లస్ హరంబు ప్లస్ అయిన, మనస్సును ఆకర్షించేదైన. చతుశాల, చతుశాలంబై, చతుః ప్లస్ శాలంబై, నాలుగు వైపులా నాలుగు వైపులా వాకిళ్ళు కలిగినదైన. సౌరభ సంవాసితంబై, సువాసనలు వ్యాపించుచున్నటువంటి. హార్మ్యం అంటే మేడ, మహితాసన ఆసీనులైన, మహిత ప్లస్ ఆసన ప్లస్ ఆసీనులైన, గొప్ప ఆసనం మీ ఆసనాల మీద కూర్చున్న వారైనటువంటి వారు. అభిమత ఆహార పరితోషితులు, ఇష్టమైనటువంటి ఆహారంతో తృప్తి చెందుతున్నవారు, తృప్తి చెందినవారు. పరమాంబర ఆభరణులు, పరమ ప్లస్ అంబర ప్లస్ ఆభరణులు, గొప్ప వస్త్రాలు ఆభరణాలు ధరించిన వారు. గంధమాల్యాలంకృత మూర్తులు, గంధమాల్యము ప్లస్ అలంకృత మూర్తులు, పరిమళ ద్రవ్యాలు పువ్వులతో అలంకరించబడిన వారు. ఇవి ఇందులోని కఠిన పదాలకు అర్థాలు. తనకు ఇష్టమైనటువంటి గృహానికి కౌశికుణ్ణి తీసుకొని వెళ్ళాడు ధర్మవ్యాధుడు. తీసుకొని వెళ్ళి అక్కడ మనోహరంగా ఉన్నటువంటి నాలుగు వైపులా వాకిళ్ళు కలిగినటువంటి వివిధ సువాసనలు వెదజల్లుతున్నటువంటి మేడ మీదకు తీసుకుని వెళ్ళాడు. ఆ మేడ మీద ఒక గొప్ప ఆసనాల మీద వారి తల్లిదండ్రులు కూర్చుని ఉన్నారు. ఇష్టమైనటువంటి ఆహారం తిని సంతృప్తిగా ఉన్నారు. గొప్ప వస్త్రాలు ఆభరణాలు ధరించినారు. పరిమళ ద్రవ్యాలతోనూ పూలతోనూ అలంకరించబడినటువంటి వారిని చూపి వీరు నా తల్లిదండ్రులు అని చెప్పి వారికి తల్లిదండ్రులకు ధర్మవ్యాధుడు నమస్కారం చేశాడు. పాదాలకు నమస్కరించాడు. వారి కుశల ప్రశ్నలు అడిగి తెలుసుకున్నాడు. అప్పుడు ఆ జననీ జనకులైనటువంటి వారు అయినటువంటి ధర్మవ్యాధుని తల్లిదండ్రులు పుత్రునితో ఈ విధంగా అంటూ ఉన్నారు అని దీని యొక్క భావం. ఇది పాఠ్యపుస్తకంలో ఇచ్చినటువంటి భావము. దాన్ని కూడా ఇక్కడ మీకు పొందుపరుస్తూ ఉన్నాను. అందరూ నా యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.